ఈరోజు శని త్రయోదశి వ్రతం గురించి తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారము పక్షం రోజులలో పదమూడవ తిథి త్రయోదశి. అధిదేవత మన్మధుడు. త్రయోదశి వ్రతం త్రయోదశి వ్రతం శనివారంతో కూడిన ఒక శుక్ల త్రయోదశితో ప్రారంభించి ఏడాది పొడుగునా శనివారాలు మాత్రమే పడే త్రయోదశి కానీ లేదా ఇరవై నాలుగు శుక్లపక్ష త్రయోదశులు కానీ ఎన్నుకొని నియమబద్ధంగా త్రయోదశి వ్రతాచరణ చేయవచ్చును. ప్రదోషకాలంలో శివపూజ, నక్త భోజనం విధులు సూర్యాస్త సమయం తర్వాత ఆరు గడియల కాలం వరకు త్రయోదశి ఉండాలి. శని త్రయోదశి అనగా శనివారము ప్లస్ త్రయోదశి కలిసిన రోజు. దీనికి పవిత్రంగా భావిస్తారు. శని త్రయోదశి శనివారం రోజులో వచ్చే త్రయోదశి శని త్రయోదశి అంటారు. ఆనాడు శనీశ్వరుడికి తైలంతో అభిషేకం, నూనెతో తైలం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్లటి వస్త్రాలు దానం చేయాలి. కోర్టు కేసులు, శత్రువులు, రోగాలు, రుణాల నుంచి విముక్తులు చేయవలసిందిగా మొక్కుకొని వారి కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లిస్తుంటారు. శనీశ్వరుడు ఆలయం నుంచి బయటకు వెడుతూ వెనుకకు తిరిగి చూడకూడదు. వెనుకకు తిరిగి చూస్తే శనిదోషం మళ్ళీ చుట్టుకుంటుందని పండితులు వక్కాణిస్తున్నారు. దాన ధర్మములు చేయాలి. ఎవరిని దూషించరాదు. శనిదేవుని నింద చేయరాదు. మ శని మహాదశ నడుస్తున్నప్పుడు కానీ, ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ ఉన్నప్పుడు తప్పకుండా శని త్రయోదశి రోజు శనీశ్వర స్వామిని పూజించాలి. అప్పుడే జన్మజాతకంలోని దోషాలు కొంచెమైనా ఉపశమించి శాంతి కలిగిస్తాయి. Thank you for watching my video. Please subscribe and share.